హాయ్ అండి. ఈ మొక్క చూడండి, మన గార్డెన్లో కొత్త రకం. ఇందులో ఎన్ని రకాలు ఉంటాయి అంటే వైట్ ఒకటి, లైట్ పింక్, రెడ్ కూడా వస్తుంది. నేను నర్సరీలో తెచ్చినప్పుడు నాకు ఈ ఒకే కలరు కనిపించింది. చిన్న మొక్క ఉండి ఇలా ఇలా ఉంది. ఏదో కొంచెం ఇది ఫ్లవర్ లాగా అనిపించట్లేదు, లీఫ్ లాగా అనిపించట్లేదు. అలా అనిపించి నేను తీసుకొచ్చాను. కానీ పర్వాలేదు, బాగానే ఉంది. చూడండి, ఇందులో మళ్ళీ ఎల్లో ఫ్లవర్. ఇట్లా మనకి ఆ గార్డెన్లో అన్ని ఫ్లవర్సే ఉన్నాయి కదా, ఇది కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. నూరు వరహాల మొక్కలాగా అనిపిస్తుంది. ఇదైతే కొంచెం మొన్నటి వరకు డల్గా ఉంది. ఇది ఎక్కువ సమ్మర్లో వస్తుంది అనుకుంటాను, ఇప్పుడు బాగా వస్తుంది. చాలా బాగుంది. నేనైతే చిన్న మొక్క తెచ్చాను, ఇంకా చాలా చిన్నది, ఒకే కొమ్మ, ఇట్లా ఇట్లా ఒక కొమ్మ ఉంది. బాగా అనిపించింది, తీసుకొచ్చాను. సరేలే బాగానే ఉందిలే అనేసి. కాస్ట్ కూడా చాలా తక్కువ, ఇంకా అంత కాస్ట్ ఏం కాదు. నచ్చింది కదా, బాగుందిగా, కాస్ట్ తక్కువైనా అని తీసుకొచ్చాను. మన గార్డెన్లో అన్నిట్లో ఇది ఒక వెరైటీగా వైట్ కదా, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, అప్పుడప్పుడు మళ్ళీ మనం అన్ని ఫ్లవర్సే కాకుండా ఇలాంటి వాటిల్లో కూడా వెరైటీ తెస్తే బాగుంటుంది. నాకు బాగా నచ్చింది ఇది మన గార్డెన్లో. గ్రీన్ మధ్యలో అన్ని మొక్కల్లో మధ్యలో ఇది వైట్ ఉంది, బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? మరిన్ని వీడియోలు చూడండి.